కరకర కరకర పొద్దు పడుతూ ఉండంగా పుట్ట చరచర వలిగింది. ఆ పుట్ట లోపల నేను పుట్టి గంగ లోపల పోయి సూర్యుడు నమస్కారం చేసుకున్నా. సూర్యుడు అప్పుడే ఉదయిస్తున్నాడు కాబట్టి నేను గంగ లోపలి పోయి సూర్య నమస్కారం చేసుకున్నా. సూర్య నమస్కారం చేసుకొని సూర్యుని నీళ్లు ఒకవేళ నేను ఆరగించిన, సూర్యుని కిరణాలు పడ్డ నీళ్లు ఒకవేళ ఆ దోషిట్ల పడ్డాయి, దోషిట్ల నేను తాగినందుకు సూర్యుని వరాన మీరల్లా పుట్టిండ్రు రామ ఓ రామ, మీరల్లా పుట్టిండ్రు నా కొడుకా. సూర్య నమస్కారం చేస్తూ ఉంటే సూర్యుని కిరణాలు నా దోషిట్ల పడ్డాయి, దోషిట్ల నీళ్లు నేను తాగినందుకు సూర్యుని వరాన పుట్టిండు కొడుకా. నా కొడుక రామయ్య రారో అయ్యా. సూర్యుని కిరణాలు నా దోషిట్ల పడ్డాయి, దోషిట్ల నీళ్ళు నేను తాగినందుకు ఆ నీళ్ళే పిండమయ్యి నా గర్భమే అండమయ్యి సూర్యుని వరాన పుట్టిన కొడుకా.
అమ్మా రేణుకమ్మ, సూర్యకిరణాలు వచ్చి దోచిట్ల తాగినందుకు అటువంటి.